అంట.
కనకం, ఒక రెండు నిమిషాలు ఆగితే మంచినీళ్ళు వస్తాయి.
ఆ! ఆ! హ్మ్.
కొంచెం ఓపికతో నించో.
ఓకే.
అది వస్తూనే ఉండు, మంచినీళ్ళు తెస్తూనే ఉండు.
హ్మ్.
అబ్బాయి అయిపోయినాయి అంట మంచినీళ్ళు లోపల, తీసుకురావడానికి వెళ్ళిపోయిండు.
అవును. ఆహా! ఈ లోపల నన్ను పైకి పంపేయి లేకపోతే.
అదిగో వచ్చినాయి నీళ్ళు, అదిగో పా తాగుదు పా.
ఆ! ఓకే. హ్మ్. పద.
ఇంతకీ ఎవరిల్లో తెలుసా అది?
ఆ! ఎవరిల్లు?
Rakesh master.
వద్దులే బాబు, నీకు దండం పెడతానా, వద్దులే బాబు. ఇప్పుడు నన్ను పట్టుకుంటాడు ఇంటికి వచ్చింది. వద్దులే బాబా.
ఏ కాదు లేదు, Rakesh master ఇల్లు అది, ఇది కాదు కానీ పా నీళ్లు తాగుదు పా ఫస్ట్ నువ్వు.
ఛీ! ఏమి?
అది కాదులే కానీ,
ఎందుకు అలా ఏడిపిస్తావు నన్ను చెప్పు.
కాదని చెప్పినాగా నువ్వు మంచినీళ్ళు తాగు ఫస్ట్, పోదాం వంట వీడియో చేద్దాం.
అమ్మా!
అమ్మా అయ్యో
అబ్బా! అబ్బా! అమ్మా!
బాగుందిగా ఇల్లు.
ఇదా?
ఇల్లు రెంట్కి తీసుకుంటావా ఇది?
ఉమ్, వద్దులే బాబు నాకు.
ఏ తీసుకో. ఇగో రమేష్,
ఉమ్. ఏమండి రమేష్ గారు బాగున్నారా? రెండు బెడ్లు ఉన్నాయి ఇక్కడ.
Rakesh master చనిపోయిన రూమ్ అదే, కానీ కనకానికి తెలియదు, ఇంకా కనకానికి తెలియదు.
ఏమంటే ఏమనుకోవాలి ఏమనుకోవాలి? కొంచెం వాటర్ అయినా వాటర్ బాగానే ఉంది.
ఇల్లు బాగుందా? ఇల్లు బాగుందా
వాటర్ ఇవి కొంచెం వాటర్
బ్రో? కొంచెం వాటర్ ఇవా.
గ్లాసులు లేవా?
దూరం నుంచి వచ్చేటప్పుడు వాటర్ తెచ్చుకోవాలి, కానీ ఇక నేను అంత అవసరం ఏముంటుందిలే అనుకున్నా, కానీ దప్పికైంది పాపం కనకానికి.
అన్నీ తెలియాలి.
ఎండ బాగా కొడుతుంది ఇక బయట, ఎండ దెబ్బకి దప్పికైంది.
ఏమంటున్నాయన?
ఇది మాకు కూడా ఇప్పుడు క్యాన్ వచ్చేది, అక్కడ మధ్యలో అయిపోయింది అది బాటిల్. ఇంకో వస్తున్నాం మేము చూస్తున్నాం, అప్పుడే బయట పెట్టినాం.
ఇదో కనకం. ఏం చదువుతున్నారు మీరు?
బీటెక్ ఫైనల్ ఇయర్ అన్నది అయిపోయింది, బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయిందా? కనుక ఏంది ఎండ కూర్చుంటావా ఏంది? ఇంకా బై పోయేది లేదా మనం? దా వాటర్ తాగినా అయిపోయింది,
అమ్మా, వాటర్ తాగితే వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోవాలి మరి, ఉండకూడదు ఇంకా.
అయ్యో మంచోడివే పద.
ఏడుంటే డేంజర్ నీకు. Rakesh master పట్టేసుకుంటాడు నిన్ను,
మళ్ళీ పట్టేసుకుంటే ఇదిగో
పట్టేసుకొని నిన్ను కొడతాడు, పట్టా పట్టా కొడతాడు.
ఇదిగో నన్ను ఎందుకు కొడతాడమ్మా? దాని మెడలో ఏమున్నది? ఏ దెయ్యాలు గాలి దుళ్ళు రాకుండానే.
సరే కానీ వెనక్కి బా, అడువా గల్లీలోకి ఇంకో మంచి లొకేషన్ ఉంది అటు చూపిస్తా.
అవును, ఇక్కడ ఈ గోడెక్కి నన్ను తిట్టేవాడు.
అమ్మ అన్నీ అన్నీ గుర్తొస్తున్నాయా నీకు?
పందులు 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 ఇగో పందులు కనకం, ఇదిగో అగో ఆ పంది కనకం, ఆ పంది లక్ష్మమ్మ
అట్లా తిట్టలేదే,
తిట్టాడు. అయ్యో నయ్యంలే, నన్ను తిట్టలేదా?
తిట్టలేదు అసలు.
అయ్యో
ఇగో ఇది తాటి చెట్టు.
ఉమ్, తెలుసులే పెద్ద, నేను అమెరికాలో పుట్టినట్టు తాడి చుట్టూ అని చెబుతున్నా.
ఇదో మేము ఇక్కడ కూర్చొని మొత్తం వీడియోలు అవి చేసుకునేవాళ్ళం.
అవును, ఇలా ఉరికేసేవారే నెమ్మది నెమ్మది నువ్వుని ఆ అవును.
ఇక్కడ ఉరికేవాళ్ళం, వంట వీడియోలు చేసుకునేవాళ్ళం. ఓ Rakesh master మేమంతా సాయంత్రం పూట అది ఆడ కూర్చునేవాళ్ళం.
అప్పుడు ఇలా లేదు, కొంచెం బాగుంది.
ఆడ రాళ్ళు కుర్చీ వేసుకొని ఎక్కేవాళ్ళం పైకి.
ఆ కుర్చీ వేసేసుకుని దిగేసేవారు అనమాట.
అది ఆడ రాళ్ళు కనిపిస్తున్నాయి, మూడు రాళ్ళు. ఆ రాళ్ళ మీద కూర్చునేవాళ్ళం సాయంత్రం పూట.
ఓకే.
ఎక్కు అటు ఎక్కు, దూకు,
దయ్యలే బాబు, వద్దులే, నేను ఎలా దూకనమ్మో బాబోయ్, నేను దూకనమ్మా.
ఏం కాదు అటు చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఫిలిం సిటీ కూడా
ఇప్పుడు కాదు, ఐదు వంటలు అవి చేసాక అప్పుడు దూకుదాం.
కాదు, ఫిలిం సిటీ కనిపిస్తుంటుంది, చూపిస్తా నీకు. అక్కడ అక్కడి నుంచి ఉంటే ఫిలిం సిటీ కనిపిస్తుంది.
కనపడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయమంటావు?
నువ్వు ఎక్కు చూతా, పైకి ఎక్కు.
ఇరిగిందా ఏమన్నా అయ్యిందా? నువ్వే హాస్పిటల్కి వచ్చులని నువ్వే పెట్టాలి.
ఏం కాదు ఎక్కు కనుకో, ఏం కాదులే ఎక్కు.
నాకు ఒక్క రూపాయి లేదు. నువ్వు నన్ను ఎక్కమంటున్నావు?
నువ్వు ముసల్దానివా?
నేను మొక్కదాన్ని పడుతున్నానమ్మా ఉంది.
ఎక్కు, దునుకు ఎక్కి. ఫోన్ వద్దు, ఫోన్ ఇటు పక్కన కొట్టుకుంటావు నువ్వు. ఇప్పుడు ఎక్కు.
ఈశ్వరా.
ఈశ్వర పరమేశ్వర, దేవుణ్ణి బాధాల్చుకుంటావు నువ్వు. దుంకు. అబ్బో ఏం దొరికిందిరా నాయన. మళ్ళీ దానికి భయపడింది. నేను చూడు చెప్పులు వేసుకోకుండా వచ్చిన, చెప్పులు లేకుండా వచ్చిన నేను. ఇప్పుడు ముళ్ళులు ఉంటాయి ఏముంటాయి.
మేము అప్పుడు అనుకున్నాం ఏంటి చెట్టు తిరిగి కింద అంత పెద్ద గోడ అనుకునేవాళ్ళం.
ఇక్కడ చికెన్ వంట వండుతావా? ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, ఇగో మట్టలు ఉన్నాయి, తాటి మట్టలు ఉన్నాయి. వంట బాగుండుతావా ఇక్కడ? Rakesh master ఏమనలే, నన్నేమండు Rakesh master, నేనంటే ఇష్టంగా ఆయనకి.
నిన్ను ఏమంటే పెద్ద, నన్ను ఏమంటావు పెద్ద, నన్ను ఏదో కొట్టేసినట్టు నేను ప్రేమించినట్టు చెప్తాను.
ఇగో ఈ రాళ్ళ మీద కూర్చునేవాడు, నువ్వు కూడా కూర్చో. బా లొకేషన్ చూడు భలే ఉంది ఈడ, భలే ఉంటుంది ఈడ లొకేషను. ఆ చుట్టూ కొండ ఉంటుంది.
పీస్ఫుల్గా చెప్తుంది.
అదిగో రామోజీ ఫిలిం సిటీ, అది అక్కడ కనిపిస్తుంది చూడు, అదిగో
ఏది లాస్ట్?
ఫిలిం సిటీ. ఇదంతా కొండ, అదంతా డౌను.
అవును,
ఆ ఫిలిం సిటీ అంతా డౌను. ఆ రోడ్డు చూడు, మెయిన్ రోడ్ ఎంత డౌన్లో ఉంది.
సీసా పెంకులు అయ్యి ఉన్నాయమ్మా.
ఉంటాయి మరి, ఎవరొకళ్ళు వచ్చి తాగుతా మందు తాగుతూ ఉంటారు కదా ఇక్కడ.
జనం వేసుకుంటారు.
ఎంత చల్లగా ఉంటుంది తెలుసా ఇక్కడ, భలే ప్రశాంతంగా ఉంటుంది.
నువ్వే చెప్పాలి నాకు, ముడ్డి కాలుతుంది ఇక్కడ.
ఆయన మందు తాగి అట్లా పాడు చేసుకుంటు కానీ జీవితాన్ని, లేకపోతే భలే ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. అసలు ఆయన ఇంకో పది ఇంకా పది ఇరవై సంవత్సరాలు బ్రతికేవాడు.
ఎవరేమన్నారు నా దగ్గర ఉంటే ఇంకా పదేళ్ళు బతుకునమ్మా, బతికినావు.
కానీ ఆయన అన్నం తినక మందు తాగి.
అన్నం తినకంటే పెట్టాలి మరి, నేనైతే పెట్టేదాన్ని.
నువ్వైతే మంచిగా గట్టి స్ట్రాంగ్ అన్నాన్ని పెట్టేదానిగా కనుక.
చూసేదాన్ని. అవును. ఓహో, అక్కడైనా వంటలు చేయటం అయినా.
ఇదంతా వంటలో చేసేవాళ్ళం. ఇక్కడ కూర్చునేవాడు సాయంత్రం పూట మందు దాక్కుంటా Rakesh master.
అవును.
అది వాటి కాళ్ళు కిందకు వదిలి ఆడ కూర్చునేవాడు. ఆయన ప్రశాంతం భలే ఫీల్ అయ్యేవాడు. అరే భలే ఉందిరా భలే ఉందిరా అనేవాడు, చల్లగా ఉందిరా అనేవాడు. కానీ ఇక ఎండాకాలంకి తట్టుకోలేక వైజాగ్ వెళ్ళిపోయిండు. మ్యాన్సన్ హౌస్.
వైజాగే వేడి, అర్థమవుతుందా? వైజాగ్ తీవ్రమైన వేడి. మేము ఇద్దరు మూడు సార్లు చేసేవాళ్ళం స్నానం అక్కడ. గోదావరి పక్కన తీసుకున్నారు మాకు లాడ్జింగ్. ఎవరు తీసుకెళ్లారు ఆయన ఫ్రెండ్. మూడు రోజులు చచ్చిపోయాం. నిమిషం నిమిషానికి సెకండ్ సెకండ్కి ఇలా తొలిపేసుకుంటామే.
అక్కడ కోళ్ళు ఉన్నాయి పా, కోళ్ళను పెంచుకుందు కానీ అది ఆడ కోళ్ళు ఉన్నాయి చూడు.
కాలుకి ఏదో గుచ్చుకుంది నాకు.
అయ్యో
ఇక్కడ గుచ్చుకుంటే ఏదో ఒకటి. ఇంతకుముందు పిల్లలు ఇక్కడ క్రికెట్ ఆడుకునేవాళ్ళే కానీ పిల్లలు ఇంకా స్కూళ్ళు తెరిచిండ్రుగా.
చూసాను.
ఏంది శ్మశానాలు అయితే ఏమైంది భయపడుతున్నావు? అయ్యో ఇంత భయమా? Rakesh master ఇదంతా వాకింగ్ చేసేవాడు, ఆయన శ్మశానాలకు భయపడ్డు, నువ్వెందుకు భయపడుతున్నావు?
నేనేం భయపడట్లేదు అన్నా.
అవును, దాని దగ్గరకు పోబాకు.
దగ్గర పోతే ఏమవుతుంది? ఏమవుదు. వెళ్ళాక మళ్ళీ దగ్గర పాపం కంచంలో అన్నం పెట్టుకు తినకు అన్నట్టు ఉన్నది.
కోళ్ళు చూడు ఎంత ధైర్యంగా ఆడుకుంటున్నాయి. వద్దులే కనుక, కోళ్ళు భయపడుతున్నాయి లేదా?
పడతాయి మరి, పడతాయి. ఈ చెట్టు ఏంటి మర్రి మర్చిపోతుంది.
ఇంకా వంట ఇక్కడ చేద్దామా, వేరే ప్లేస్లో చేద్దామా?
ఎక్కడ నీడ నీడ ఉండాలి, నీడ ఉండాలి.
ఇక్కడ చేద్దామా చెట్టు కింద, తాటి చెట్టు కింద? ఆ తాటి చెట్టు కింద ప్లేస్ బాగుంటే ఆడ చేద్దాం, లేదంటే ఇంకెక్కడన్నా చేద్దాం.
నా సెల్ తోటి ఒక వీడియో తీ ఇక్కడ. చాలు, ఇంకెంతవరకు చెప్తా వీడియో ఆపు.